ఇంగ్లీష్ నేర్చుకుని అనర్గలంగా మాట్లాడాలనుకుంటున్నారా అయితే వెంటనే కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి నమ్మగారు తొలి ఏకాదశి సో ఏకాదశి మొదలని అనుకుంటాం మనం రేపు ఆదివారం ఆదివారం నుంచి ఉపవాసాలు మొదలు పెడుతూ ఉంటాం సో ఏకాదశి యొక్క విశిష్టత మనం ఏ విధమైన పూజా విధానం పాటించాలి కొంతమంది జలాహారమే తీసుకుంటారు నేను నా లెక్క నీకు తెలిసిందే నాలుగు అరటిపళ్ళు పళ్ళు నాలుగు గ్లాసులు మంచి నీళ్ళతోటే ఉంటాను నేను మా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం ఉండి నాడు పొద్దున్నే వంట చేసుకోవటం విష్ణు పూజ చేయటం ఎవరైనా ఒక అతిథికి భోజనం పెట్టి మనం భోజనం చేయటం ఏకాదశి నాడు పడుకుంటారో పడుకోరో ద్వాదశి నాటి పగలు నిద్రపోకూడదు ఈ నియమాన్ని పాటించేవాళ్ళు తొలి కాలం నుంచి అయితే ఈ ఏకాదశి నాడు జొన్న పేలాలు వేయించి ఆ పేలాల పిండి తినాలంటారు ఈ రోజున కనుక ధాన్యం పేలాలు కాకుండా మనం బియ్యంతో పేలాలు చేసుకున్న వడ్ల పేలాలు చేస్తాం కదా వడ్ల పేలాలు కాకుండా వడ్ల ఎందుకు వద్దంటే అతను భా మురాసులుడు ఉన్నాడు బియ్యంలో అంచేత అది మానేసి జొన్నలతోటి పేలాలు చేసి వండకండ పేలాలని వండం కదా వేపుతాం వేస్తే ఆ పేలాలని పొడి చేస్తాం బెల్లం కలిపి దాన్ని ప్రసాదంగా ఇవ్వటం ఎవరికైనా జొన్న పేలాలు పంచితే ఎన్ని ఎన్ని కణాలు మన చేతుల నుంచి వెళ్తాయో అన్ని దివ్య సంవత్సరాలు స్వర్గంలో ఉంటా మనం అందుకని పేలాలు పంచమంటారు పేలపిండి పంచుతారు పేలపిండే స్వామికి నివేదన చేస్తారు కొంచెం అనంతపురం కడప వైపు పేల ముద్దలను చేస్తారు జొన్న పేలాలతోటి బెల్లపాకం బట్టి ముద్ద చేస్తారు ఉడుకుతుంది అది మన ప్రాంతంలో అసలు అది లేదు మన చేస్తారు పేలపిండే పేల ముద్దలు చేస్తారు పేలాలతోటి ముద్దలు చేస్తారు మాకెందు పద్మగారి ముద్దలను పట్టుకొచ్చి ఇచ్చేవారు ఆ జొన్న ఎప్పటికీ ఉడకదు ఎన్ని గంటలు ఉడుకుతుందో దానిని విష్ణువుకి నివేదన చేస్తారు మామూలుగా విష్ణు నివేదన అంటే మనం ఏం చేస్తాము అన్నం పెడతాం స్వామికి కదా పాయసము పులిహార అవన్నీ పెడతాం ఈ రోజును పెట్టడానికి వీల్లే ఓకే బియ్యం వాడకూడదు కదా మురాసురుడు ఉన్నాడు కాబట్టి అందుకని జొన్న పేలాలతోటి చేసేవాళ్ళు మనం సంవత్సరం అంతా ఉపవాసాలు ఉండము ఏమి చేయము కనీసం తొలేకాదశి నాడైనా ఉపవాసం ఉంటే ఏడాది మొత్తం ఉపవాసం చేసిన ఫలితం లభిస్తుంది పైగా ఈ సీజను ఈ నాలుగు నెలలు అనారోగ్యాలు వచ్చే సీజన్ యమధంసలుగా చెప్పబడతాయి ఇక కా కార్తీకల మార్గసరిలో అవన్నీ ఎముడి కోరలు అని చెప్పుకుంటాం కదా వాటికి నాంది ఇది వర్షానికి ముందు తొలకర జల్లులు పడిపోతూ ఉంటాయి ఇప్పుడు ఇప్పటి నుంచే కనుక మనకు ఉపవాసం చేసే అలవాటు ఉంటే పొట్ట క్లీన్ అవుతుంది ఓకే మనం రోజువారీ తినే వా పదార్థాలన్నిటి కదా పొట్ట ఖాళీగా ఉంటుంది పదిహేను రోజులకు ఒకసారి పొట్ట ఖాళీగా ఉంచే విధానం చేస్తే ఆరోగ్యం కదా ఈ ఆరోగ్యం కోసం ఈ ఏకాదశి నుంచి మొదలు పెట్టుకుని చాతుర్మాస్యం చేసుకుంటాం నాలుగు నెలలు చేస్తారు కొంతమంది చేస్తారు పెద్దవాళ్ళు ఇళ్లలో అలవాటు ఉన్నవాళ్ళు వాళ్ళకి ఆ ఎత్తులు తర్వాత మఠాలకి పీఠాలకి వెళ్ళే అలవాటు ఉన్నవాళ్ళు కొన్ని దేవాలయాల్లో అనుబంధంగా ప్రత్యేక పనిచేసే వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు దీక్షలు వహిస్తారు మాపు మామూలు మనబోటి వాళ్ళం రోజువారటిది రకరకాల వ్యవహారాల్లో ఉండేవాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు రోజు పని చేస్తే కానీ కుదరని వాళ్ళు రోజు అన్నం మానేసుకుని ఎక్కడుంటాం అలా అనిపిస్తుంది డైటింగ్ లాగే చేయిద్దాము మరి కనీసం కనీసం డైటింగ్ లాగా చేయొచ్చు కదా విష్ణువుని ధ్యానించడం ఈ సమయంలో విష్ణు సహస్రనామ పారాయణ చేయటం ఏకాదశి నాడు చేస్తే ఆ రోజున మనకి ఇదేంటంటే తిథిలో ఏముంది అనిపిస్తుంది తిథిలో ఎలా చెప్తాం మనం సూర్యగమనాన్ని బట్టి కదా ఈ ఏకాదశి నాడు ఉండేటువంటి సూర్యమండల అంతర్గతుడైన నారాయణమూర్తి మనం అడిగింది వింటాడు ఓ ఈ తిథి గొప్పతనం ఆ సమయంలో సూర్యుడి కిరణాలు నేలకి తాకే లక్షణం ఏంటంటే వినే లక్షణంతో ఉంటుంది నువ్వు సహస్రనామ పారాయణ చేయి వింటాడు భగవంతుడు మనకి అది ఉంది కదా ఇప్పుడు చూడు సూర్యమండలం ఒక్కొక్కసారి భూమికి దగ్గరగా ఉంటుంది వాళ్ళ పాజిటివ్గా ఉంది మనం ఏమున్నాయి మనకి అవన్నీ అవన్నీ ఉన్నాయా వాటిలో ఇదొక పాయింట్ ఓకే అందుకని ఉపవాసం చేయలేకపోతే పగలు ఏదైనా టిఫిన్ తిను కనీసం రాత్రి ఏవో నాలుగు పళ్ళు తిను పొద్దునోసారి సాయంత్రం ఒకసారి విష్ణుసాసరామ పారాయణ చేయి ఈ రోజున ఎవ్వరితోటి పోట్లాడిపోక దుర్భాషలాడద్దు అబద్ధాలు ఆడద్దు ఏ దొంగ పనులు చేయొద్దు ఈ రోజు నీ నియమం నీ బతుకుని కాపాడుతుంది పెద్దవాళ్ళు మనకి ఇవన్నీ ఎవరు పెట్టారు మన ముందు ఉన్న ఋషులు కదా వాళ్ళు ఏమిటంటే దీర్ఘదర్శులు ముందు కాలాన్ని చూడగలిగేవాళ్ళు ముందు ముందు కలియుగం బాగా బలిసిన కొందికి ప్రజలు ఇలాగేమి దేవుడు ఇది లేకుండా అయిపోతారని ఇలాంటి గట్టి నియమాలు ఏర్పరిచారు కనీసం ఈ రోజైనా చెయ్యి అని ఏకాదశి నియమాన్ని కనుక మనం తొలి ఏకాదశి నాడు మొదలు పెట్టుకుంటే ఈ తొలి ఏకాదశి నుంచి ఈ నాలుగు ఈ నాలుగు నెలలు చేయొచ్చు లేదా మళ్ళీ తొలి ఏకాదశి దాకా చేస్తాను అని పెట్టుకో ఒక సంవత్సరం నెలకి రెండు సార్లు అద్భుతం కదా నీకు ఆరోగ్యం బాగుపడుతుంది బుద్ధి పరిపరి విధాల పోదు ముందు నీకు తిథుల మీద దృష్టి ఉంటుంది అవును సూర్యుడి నడక మీద ఒక అవగాహన ఉంటుంది మంచి చెడు తెలుస్తాయి అవును ఈ రోజు ఇది ఈ రోజు ఇది వాళ్ళ పౌర్ణమి అనే అవగాహన వస్తుంది నీకు బతుక్కొక కుదురు వస్తుంది ముందు మనకు కావాల్సింది అదే కదా కాబట్టి ఇలాంటివి ఇవి చాదస్తాలుగా భావించద్దు అవును చాదస్తం కాదు ఇది మనకి ఒక క్రమశిక్షణ నేర్చుకునే గట్టి విధానం దీనికి ఆధ్యాత్మికత జోడించబడింది నువ్వు అనుకున్నా అనుకోకపోయినా నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు ఒక చోట ఒక నూనె పోసి ఒక దీపం పెడితే వెలుగు వస్తుందా రాదా టూ హండ్రెడ్ పర్సెంట్ నేను అగిపోలు గీయటమే నాకు సరదా వెలుగు వచ్చినా లేదా నాకు అక్కర్లేదని నీకు అక్కర్లేకపోయినా నలుగురికి దారి చూపిస్తుంది నువ్వు పెట్టిన దీపం ఇవి మనం చేసేవి ఆ దీపాలు లాంటివి గీసారిపేసేది కాదు వెలిగించాక నువ్వు ఆప వెలిగించాక దాని దాని వెలుగు అది ఎక్కడెక్కడ వెళ్ళగలదో అంత దూరము దాని జ్యోతిని బట్టి అది వెళ్ళిపోతూ ఉంటుంది ఆధ్యాత్మిక జ్యోతి కూడా అలాంటిదే తెలియక వెలిగించినా కూడా అవును అప్పుడప్పుడు అనిపిస్తుంది రమ్మగారు భారతదేశంలో పుట్టినందుకు మనం ఎంత అదృష్టవంతులు మన మహర్షులు ఋషులు ఎన్ని ఎన్ని అద్భుతమైన విషయాలు చెప్పారు కదా రమగారు అదే మిగతా దేశాల వాళ్ళకి ఈ అదృష్టం లేదేమో అని అనిపిస్తలేదు మన దాన్ని మనం వదిలిపెట్టేస్తున్నాము ఎవరైనా చెప్తే దాన్ని చాదస్తంగా భావిస్తున్నా పోని మళ్ళీ ఇందులో కూడా కొంతమంది ఏం చేస్తారు ఒక కాంప్లికేటెడ్ చేసేసుకుంటారు చాదస్తాన్ని పెంచేసుకుంటారు నీకు ఏ నియమం చెప్పబడిందో అందులో ఉండకంటే పక్కవాడి నియమం ఏదో చూసి అందులో కూడా దూకుదామనిపిస్తుంది మనకెంత వరకు నియమం ఉందో అంతవరకే స్వధర్మ నిధనం చేయాలి ఎవడైనా మీకేం చెప్పబడిందో అది చేయాలి అది చేసి ముందుకెళ్ళిపోవాలి అది పూర్తిగా చేయగలమా చేయలేకపోతాం ఎందుకంటే మనది కాని దాన్ని మనం అభయమేస్తూ ఉంటుంది కదా అన్నింటికి ఈ తప్పేమో అనుమే ఓ అనుమానంగా ఉంటుంది నువ్వేం చేయాలో అది చేయి నీకు చెప్పబడిన నియమం వరకు చేసుకో హాయిగా వెళ్ళిపోతావు ఈజీగా సులువుగా ఉండే ఉపాయాలు తీసుకో దాన్ని నియమంగా పెట్టుకో మానేయకుండా ఏకాదశి నాడు నేను నా నియమం ఒకటే జయ పళ్ళు పళ్ళు ఏవో నీళ్ళు తాగండి అంతే ఏదైనా ద్రవ పదార్థం తీసుకోండి మీరు ఇట్లా చాలా కాలం నుంచి అంటే పెళ్లి కాకముందు అప్పుడు లేదు మా అమ్మ వాళ్ళు ఉండేవాళ్ళు మమ్మల్ని ఎప్పుడు ఉంచాల పెళ్ళి తర్వాతే తర్వాతే అలవాటు చేసుకున్నాం మామూలుగా శనివారం రాత్రిపూట భోజనం చేయకపోటాలు అవి ఉన్నాయి కానీ ఏకాదశి నియమం మీరు ఇవాళ తిథి ఏకాదశి అనగానే పొద్దున్నే మూతికి తాళం వేసుకోండి నేను చెప్పబోయే నియమాలు అవి ఎవరిని తిట్టద్దు ఎవరితోటి పోట్లాడద్దు నా హక్కు అని హక్కు కోసం కూడా పోట్లాడబోకండి ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళండి ఏదైనా ఒక విష్ణుదాసనామము ఒక అష్టోత్తరము ఏది కుదిరితే అది ఓ వెంకటేశ్వర వజ్రకవచమో విశ్వ సంబంధమైంది ఒక స్తోత్రాన్ని ఖచ్చితంగా కుదిరితే రెండు పూట్ల పారాయణ చేయడం పారాయణ చేసుకోండి చదువుకోండి ఎవరైనా చదువుతుంటే వాళ్ళతో గొంతు కలిపి చదవటం ప్రాక్టీస్ చేయండి తప్పులుంటే వాటిని సరిదిద్దుకోండి అంత పెద్దవి మన వల్ల కాదు చిన్న శ్లోకం తీసుకోండి శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని ఖాళీగా ఉన్నంతసేపు అది చదువుకోండి మీలో వచ్చే మార్పుని మీరే చూస్తారు మీ జీవితంలో రాబోయే మార్పులకి మీ తాలు ఇప్పుడు చదివింది ఈ చేసిన నియమం పెట్టుకున్నా చూడు ఇది ఎలా కారణం అవుతుందో మీకు తెలుస్తుంది రమగారు ఒక పర్సనల్ క్వశ్చన్ మీరు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా ఆరోగ్యపరంగా అనేది మీకు తెలిసిపోతుంది ఆధ్యాత్మికంగా మీరు అనుభవిస్తున్నారు కదా ఏదైనా ఒక ఎక్స్పీరియన్స్ చెప్తారా నేను ఇది అనుభవించాను జయ ఈ తొలి ఏకాదశి ఇలా చేయటం వల్ల తొలి ఏకాదశి రోజు నేను ఉపవాసం ఉండటం వల్ల ఆధ్యాత్మికంగా కానీ ఆరోగ్యపరంగా గానీ మీ ఎక్స్పీరియన్స్ ఏదన్నా ఉందా ఆరోగ్యాలు ఆరోగ్యాలంటే నాకు జలుబులు అవి పెద్దగా చేయవు అవును జలుబు చేసిన పొద్దున ఉంటుంది అవునవును పొట్ట డిస్టర్బ్ అయితే నేను అన్నం మానేస్తా తీవ్రంగా ఖాయిలా పడింది స్టమక్ డిస్టర్బెన్సెస్ వల్ల లేదు ప్రతి పదిహేను రోజులకి ఒక రోజు గుర్తు శనివారాలు నేను మామూలుగా రాత్రి కూడా కొంచెం కొంచమే తిన్నాను సాటర్డే నైట్ నేనేం తిన్ను తిన్ను తాగను కూడా జయ అవును సాయంకాలం తాగిన ఓకే ఇవి మామూలుగా అయితే నా ఏజ్ కి నాకు కొంచెం అనారోగ్యం మా ఇంట్లో ఉన్న మిగిలిన వాటి దృష్టి అందరికి స్టమక్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి మా ఇంట్లో నాకు చాలా తక్కువ ఉంది అది ఏకాదశి ఉపవాసం ఏకాదశి అంటే శనివారాలు కూడా ఉన్నాయి కదా ఉపవాసం ఖచ్చితంగా ఆధ్యాత్మికంగా చెప్తాను జయ నేను చిన్నప్పటి నుంచి భక్తురాలని అదే కాదు మామూలుగా అందరి లాగానే ఆటకాయతనం అల్లరి అన్నీ ఉన్నాయి నాకు దీన్ని డెవలప్ చేయటానికి నాకు ఎవ్వరూ గురువు లేరు ఆధ్యాత్మిక గురువు లేరు ఇప్పుడు సభాముఖంగా కూడా చెప్పేస్తుంది అందరికీ ఇప్పటిదాకా నేను ఎవరినైనా నా గురువుగా భావించినది లేనే లేదు ఫాలో అయింది లేదు లేదు అందరినీ ఊరికే జస్ట్ వాళ్ళ వాళ్ళ మాటలు వింటాను కానీ వాళ్ళని గురువుగా భావించి వాళ్ళ మాటలు అన్ని ఫాలో అవ్వటం వాళ్ళు ఏది చెప్తే అది చేయాలనుకునే భావన రాలే నాకు మా పెద్ద బావే నాకు విద్యా గురువు మంత్ర గురువు కూడా ఓ ఆయనే నాకు అష్టాక్షర ఉపదేశం చేసే బావే ఆయన మా కాలేజీ ప్రిన్సిపాల్ అవ్వటం వల్ల నా చదువు కూడా మా పెద్ద బావ అంటే ఆయన నేను బావ అంటే మా అక్క భర్తగా తెలుసు అర్థమవుతుంది నీకు నేను పుట్టడానికి కనీసం పదిహేను సంవత్సరాల ముందు మా ఇంటికి వచ్చారు మా అక్కయ్య పిల్లలు నలుగురు పిల్లల్లో ముగ్గురు నాకంటే పెద్దవాళ్ళు మా వారికి ఓకే కూడా పెద్దకే చాలా పెద్దది కదా లాస్ట్ నేను చివరి దాన్ని కదా మా బావ వచ్చిన తర్వాత మా ఇంటికి ఆయన మా అక్క పెళ్ళైన తర్వాత ఏమి పదేళ్లకు పుట్టే నేను నాకు మా నాన్నగారితో కంటే మా బావతోటి ఎక్కువ చనువు ఆయన తప్ప నాకు ఇంకో గురువు లేరు ఆయన ఆధ్యాత్మిక గురువుగా ఆయన లేడు జస్ట్ మంత్రోపదేశం చేశాడు మా బావ నాకు నేను నా అచీవ్మెంట్లన్నీ అయ్యో పెద్ద బావ లేడే అనుకుంటాను నేను ఆయన సడన్ పెద్దవా ఎప్పుడో పోయారు మా బావ మా బా నా పెళ్ళికి ముందే అవునా సడన్ డెత్ అనారోగ్యం వచ్చిపోయారు అంతే తప్ప నాకు ఆధ్యాత్మిక గురువే లేరు కానీ నా ఇవాళ్ళ నా ఆధ్యాత్మిక ప్రగతికి ఉపవాసాల కారణమైనాయని భావిస్తాను చేయా నేను మా ఇంట్లో ఏం లేదు మా ఇంట్లో అంత పెద్దగా వాళ్ళు ఉంటారు కానీ నీ కంపల్షన్ లేదు చేయవలసిందే అలాంటివి మాకు లేవు ఓకే మిగిలిన వాళ్ళు ఎవరు చేయటం లేదు నా మాకే ఉంది మా ఇద్దరికీ ఉంది మేము పెట్టుకున్నాం అది ఎప్పుడైనా మనం ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళాలంటే ఒట్టిగా చదవటము వినటమే కాదు చేయటం కూడా హండ్రెడ్ పర్సెంట్ అండి చేయాలి ఏదో వాళ్ళు అయితేనే కదా చెప్పగలుగుతాం నేను అలా ఒక సౌందర్యహరి శ్లోకం తీసుకుంటాను శుక్రవారాలు ఏదో ఒక శ్లోకం అంటూనే ఉంటాను ఫోన్ లేకపోతే చేతిలో ఖాళీగా ఉంటే ఆ శ్లోకం నడుస్తూ ఉంటుంది శుక్రవారాలు మంగళవారాలు లహరి శ్లోకం ఏదో ఒకటి చదువుకుంటా ఇది కూడా నా జీవితంలో ఒకటి ఏడెనిమిది సంవత్సరాలు అయింది ఇప్పుడు ఈ మామూలు రోజుల శనివారాలేమో ఏమో ముకుందమాల శ్లోకం పెట్టుకుంటాను ఒకటి అది ఎట్లా అంటే ఇంకా అలా క్యాషువల్గా నడుస్తూ ఉంటుంది జపాలు ఇంకా అవేం లేవు ఒకటిగా ఇలా అలా అలా అనుకుంటూ ఉంటాను ఏవో ఒక మూడు నాలుగు శ్లోకాలు మళ్ళీ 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 తిరిగి తిరిగి అవే వస్తుంటాయి దానివల్ల నేను భగవంతుడికి చేరువవుతున్నాను ఇప్పుడు నేను ఎవరైనా నేను ఒక మాట చెప్తే ఎవరైనా వింటున్నారు కదా అవును నేను ఒకళ్ళకి నచ్చేలాగా లక్షల మంది రమ్మగారు ఒకరు కాదు కొన్ని లక్షల మంది ఫాలో అవుతున్నారు నేను కొంతమందికి నచ్చేలా చెప్పగలుగుతున్నాను కొంతమంది అయినా నా మాటల వల్ల వాళ్ళ జీవితంలో ఏదో ఒక చిన్న మార్పుని ప్రయత్నించగలుగుతున్నారు వచ్చిందో లేదో ట్రై చేయగలుగుతున్నారు కొంతమందికి నేను నచ్చుతున్నానంటే ఇది నా ఒకదాని ప్రజ్ఞ కాదు ఈ ప్రజ్ఞకి ఆధ్యాత్మికమైన ప్రగతి అవుతుంది అది ఆ ప్రగతికి కారణము మనం చే పెట్టుకునేటువంటి నియమం ఆ నియమాలు వీటి వల్ల వస్తాయి ఈ నియమం నేనో నువ్వో ఏర్పరిచింది కాదు మన ముందున్న ఋషులు మన మన పాటించే పాటించే ముఖ్యం అంతే మనం చెప్పే కదా చదవడం వినడం కాదు చెయ్యడం చెయ్యటం అనేది చాలా ప్రధానమైంది అందులో ఇలాంటి ఏకాదశి అవి నియమాలు ఉంచుకోవాలి నేను ద్వాదశి నాడు ఇక్కడికి వస్తే పొద్దునే తన తినేసి వచ్చా అని చెప్తాం ద్వాదశ రోజు పొద్దున్న తొమ్మిది గంటలకల్లా వంట అయిపోతుంది మా పూజ అయిపోతుంది భోజనం చేస్తాం ఇందులో మడి మైలా కొన్ని కొన్ని కుదిరినవి చేస్తాను కొన్ని కుదిరినవి కుదరనివి చేయను ఈ రోజుల్లో మన అపార్ట్మెంట్లలో కుదిరినంత పద్ధతులు పాతకాలపు మడి ముఖ్యం నా లెక్క అయితే నియమమే ముఖ్యం ఏకాదశి నియమం పెట్టుకుని చూడండి తప్పకుండా ఇది ఆరోగ్యానికి ఎలా ప్లస్ అవుతుందో మీది మీరు ఎవరిది వాళ్ళే వాళ్ళకి వచ్చింది నాకు రాలేదనుకోద్దు వాళ్ళకేదో ఒకటి వస్తుంది నీకు ఇంకోటి వస్తుంది నమస్తే నమస్తే జీ